నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి నేను నిన్న ఢిల్లీ నుంచి రాగా నా ఎంబడి మెట్పల్లి ఒక మొబైల్ షాప్ తమ్ముడు కూడా ఢిల్లీలో షాపింగ్ కోసం అని వచ్చిండు. నా ఎంబడి దా హీరో నా రెయిన్బో మొబైల్ షాపు నా ఎంబడి నాతోటి టాటా నెక్సన్ కార్లో కూర్చున్నాడు.
రెయిన్బో
ఈ బండి నా చిన్న తమ్ముడు నడిపించిండు. ఇది Maruti Ertiga V D I S H V S hybrid engine, కేవలం థర్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే తిరిగింది. మేము యూట్యూబ్లో పెట్టడానికి ముందు దీని రీల్ ఇన్స్టాలో పోస్ట్ చేసినాం, చాలా కాల్స్ వచ్చినాయి. అయితే తమ్ముని ముంగటనే నేను రేటు అందరికీ చెప్పినా, ఇది ఎంత కొన్నానో కూడా తమ్మునికి తెలుసు. ఎందుకంటే మేము కొన్న విషయం ఒకకాడ మాట్లాడుకోగా ఈయన నా దగ్గరే ఉన్నాడు కాబట్టి ఇన్నాడు, ఇక నేను అబద్ధాలు ఆడడానికి అవకాశం లేకుండే. అయితే ఇలా నాన్నతోటి మాట్లాడితే ఇలా బాపు నాతోటి కూడా మాట్లాడిండు. ఈ బండి నేను ఇతనికి విత్ రిజిస్ట్రేషన్ ఏడు లక్షల ఎనభై వేలు ఏడు లక్షల ఎనభై ఒక్క వెయ్యి పదహారులకు అమ్మిన. ఇప్పుడు వీళ్ళు బండి కొండబోతుర్రు. ఈ బండికి సంబంధించిన ఒరిజినల్ రెండు కీస్ ఇచ్చేస్తున్నా సార్, ఒరిజినల్ ఆర్సీ ఇస్తున్నా. ఫస్ట్ ఓనర్ బండి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. Maruti Ertiga two thousand sixteen hybrid engine ఇది. ఈ బండిని మనం వీళ్ళకు విత్ రిజిస్ట్రేషన్ ఏడు లక్షల ఎనభై వేలకు అమ్మినాం. బండికి సంబంధించిన టోటల్ డాక్యుమెంట్స్ ఇచ్చేసిన సార్, నా దగ్గర ఏం ఉంచుకోలేదు. ఎందుకంటే వీళ్ళకి ఎన్ఓసి వచ్చిన తర్వాత వీళ్ళే డైరెక్ట్ ఆర్టీఓ ఆఫీస్కి పోయి బండి చూపెడతారు, డీడీ అమౌంట్ నేను కడతా. ఈ రోజు నుంచి బండి పూర్తి బాధ్యత వీళ్ళదే ఉంటుంది. ఇప్పుడు సమయం వచ్చేసి సాయంత్రం ఫైవ్ థర్టీ అవుతుంది. ఈరోజు థర్టీన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. అమ్మ కూడా వచ్చింది కానీ అమ్మ అక్కడ పక్కకు కూర్చుంది. బాబు నమస్తే, ఏం పేరు?
హనుమన్లు, చిలువేరు హనుమన్లు, Metpally, Chaitanya Nagar,
చిల్వేరి హనుమల్లు, Metpally town, ఏ వాడకట్టు?
Chaitanya Nagar,
చేద్దాం. నీ ఫోన్ నెంబర్ చెప్పు.
nine double four one nine seven six.
nine double four double zero.
Nine double four double zero four one nine seven six బాపుది phone number. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు ఎంత కొన్నారు ఈ బండి. ఈ దొర రాత్రి పన్నెండు గంటలకు నాకు పదివేలు అడ్వాన్స్ ఇచ్చిండు. ఇచ్చినాక కూడా నాకు దీని కాల్స్ చాలా వచ్చినాయి. ఈయన విన్నాడు, ఆ రమేష్ అన్న నాకు నిజ నీకు లాభం చేసిన నష్టం.
లాభం.
అయితే ఇలా మిస్టేక్ ఏమైందంటే ఈ తమ్ముడు నా పాపం నా ఎంబడి సోపతి లెక్క, అంటే అక్కడ ఢిల్లీ నుంచి ఆ ట్రైన్లు దొరకక నా ఎంబడి అత్తాని సోపతి లెక్క వచ్చిండు. వీళ్ళ ఫ్రెండ్స్ చాలామంది వీడియో కాల్ చేసినప్పుడు నేను ఉట్టుట్టిగానే మజాక్ మజాక్గా ఈ బండి కొన్నట్టు మీకు అబద్ధం చెప్తున్నాను అన్న, కానీ అది నిజంగానే కొన్నట్టు.
నిజమే కొన్నారు.
అంటే ఇలా కిస్మత్లో ఈ బండి ఉంది, అందుకే ఈయనకు దొరికింది. అందుకే అప్పుడప్పుడు పెద్దోళ్ళు అన్నట్టు అంటూ ఉంటారు, నీకు ఎక్కడ బుక్క దొరికేది ఉంటే అక్కడికే పోతావు సమయానికి అని. ఈయన అనుకోకుండా నన్ను ఫాలో అయ్యే వ్యక్తి, నన్ను ఫాలో అయ్యేటోడు, నేను లొకేషన్ పెడితే నా దగ్గరికి వచ్చిండు. మేము ఐదు కార్లు కొనుక్కొని రాగా నా కార్లో కూర్చున్నాడు. మేము ఆ బండి చూసిండు. వీళ్ళకు కారు కొనాలని ఆలోచన లేకుండా అప్పటిదప్పుడు దాని మీద వీళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చింది, నచ్చింది, కొనుక్కున్నారు. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. నేను వీళ్ళకు నేనే నెంబర్ వేసి ఇవ్వాలి, తెలంగాణ నెంబర్, నేనే లైఫ్ ట్యాక్స్ కట్టియాలి, వాళ్ళకి ఏం సంబంధం లేదు. వాళ్ళు ఎక్కడ ఒక రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం వీళ్ళు బండి తీసుకుపోయి ఆర్టీఓ ఆఫీస్లో చూపెట్టడే ఉంటుంది. వీళ్ళు ఫోటో దిగుతారు, టీఎస్ నెంబర్ వస్తుంది. ఒకవేళ వీళ్ళకు ఇందులో ఏదైనా ఫ్యాన్సీ నెంబర్ కావాలనుకుంటే ఆ డబ్బులు వీళ్ళు పెట్టుకుంటారు, అంతే కదా బాబు. ఈ బండి అమ్ముడు పోయింది సార్. ఈ బాపు మాజీ మాజీ ఎంపీటీసీ.
ఎం ఎంపీటీసీ.
మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు సార్. ఈ బండి వీళ్ళకు ఏడు లక్షల ఎనభై ఒక్క వెయ్యి పదహారు లక్ష అమ్మిన ఈ బండి టోటల్ అమౌంట్ నాకు ఈరోజు ఇచ్చేసారు. వీళ్ళు నాకు రూపాయి బాకీ లేరు, అంతే కదా. మొత్తం అమౌంట్ ఇచ్చేసి సార్, డీడీ నేనే తీసి వీళ్ళకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చే జిమ్మదారి నాది. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చేసిన, కేవలం ఎన్ఓసి తీసుకొచ్చినాక వీళ్ళకి ఫోన్ చేస్తే వీళ్ళు బండి తీసుకొచ్చి ఆర్టీఓ ఆఫీస్లో చూపెడతారు. ఇది నా డ్యూటీ సార్. నేను ఏ బండి కొన్నా బై రోడ్ తీసుకొస్తా. ఈ తమ్ముడు జర్నీ అంటే ఎట్లుంటుందో లైవ్లో చూసిండు, ఎంత రిస్క్ ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే ఐదు నిమిషాల యూట్యూబ్లో వీడియో ఏదో వన్ మినిట్ ఇన్స్టాలో వీడియో చూసి టక్కన పోయి టిక్క నచ్చింది అనుకుంటా. టక్కన పోయి టిక్క నచ్చింది అంటే ఏముండదు సార్. ప్రతి పనిలే కష్టం ఉంటుంది. నా కష్టం నాది, మీ కష్టం మీది, అట్లేం లేదు. ఈ బండి మాత్రం మంచి బండి వీళ్ళకి ఇచ్చిన చాలా సంతోషం. మొత్తం ఫ్యామిలీ మెంబర్ వచ్చారు, బండి తీసుకెళ్తారు. ఈ బండి వల్ల వీళ్ళకి లాభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay Babu, thank you so much. ఎవరైనా ఫోన్ చేస్తే చెప్పు మా వాడే. రైట్, ఒకసారి రీడింగ్ బండి చుట్టూ మంచిగా చూపెట్టు.
మన షాపింగ్ ట్వంటీ వన్ వస్తుంది కదా.
లేదు, టీఎస్ జీరో టూ వస్తుంది, జీరో టూ టీజీ కొత్తది. ఇది ఒరిజినల్ ఇంట్లో పెట్టేసి అది బండి.
కేవలం ముప్పై ఏడు వేలు మాత్రమే తిరిగింది. ఈ బండి అమ్ముడు పోయింది సార్. మెట్పల్లి వాసులు తీసుకున్నారు.
మనం గవర్నమెంట్కి లాభం చేసే పని నాది. ఇప్పటివరకు దగ్గర ఐదు కోట్ల ట్యాక్సీలు వచ్చింది. ఓన్లీ బండి ఇప్పుడు నేను ఈ కిట్లు ఆరు వందలు వేస్తున్నాను. ఆరు వందలు బండికి లక్ష రూపాయలు వేసుకున్నాను. ఇన్నోవా మూడు లక్షలు, ఇది తొమ్మిది.